రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని వేములవాడ పట్టణంలోని ఈద్గా వద్ద ఈద్ ఉల్ ఫితర్ రంజాన్ వేడుకలు గురువారం ముస్లిం సోదరులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకలకు ప్రభుత్వ whip Vemulawada M L A Adi Srinivas, municipal chairperson Ramatheerthapu Madhavi, commissioner Anvesh, ముస్లిం పెద్దలు తదితరులు హాజరయ్యారు. ఈద్గా మైదానంలో సామూహిక ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులను ఆత్మీయ ఆలింగనం చేసుకుని రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి సంవత్సరం పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు నెల రోజులు లోక కళ్యాణార్థం అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి సమాజంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. నెల రోజుల ఉపవాస దీక్షలో అనేక సత్ప్రయోజనాలు కలుగుతాయని పేర్కొన్నారు. సకాలంలో వర్షాలు పడి రాష్ట్రమంతా సుభిక్షంగా ఉంటూ ప్రజలు పాడి పంటలతో సంతోషంగా ఉండాలన్నారు. రంజాన్ పర్వదినం శాంతి, ప్రేమ, దయ, సౌభ్రాతృత్వం గుణాలు పంచుతుందన్నారు. గత శాసనసభ ఎన్నికల సమయంలో మీ ముందుకొచ్చి మీ మద్దతు కోరిన సందర్భంలో మీరు నాపై నమ్మకం ఉంచి నా గెలుపులో భాగస్వామ్యమైనందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ముస్లిం సోదరుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. మన లౌకిక దేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలు సమానమన్నారు. వేములవాడ పట్టణంలో జరిగే పండుగలు అన్ని కూడా మత సామరస్యానికి ప్రత్యేకంగా నిలిచేలా హిందూ ముస్లిం భాయి భాయి అనేలా నిర్వహించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు సయ్యద్ లాయక్ పాషా, సయ్యద్ తాహిర్ పాషా, మన్నాన్ కలీం పాషా, హజ్నైముద్దీన్, నవాబ్ ఖాన్, షేక్ రియాజ్, పట్టణ ముస్లిం కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ అక్రమ్, మత పెద్దలు షేక్ ఇమాం రజ్జాక్, బషీర్, అమ్జద్, బాబున్, పీర్ మహమ్మద్ అజ్మత్, ఇంతియాజ్, సయ్యద్ అన్సర్, సాబీర్ పాషాలతో పాటు పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
وللصائم فرحتان، فرحة عند الأفطار وفرحة عند لقاء الرحمن. الله أكبر الله أكبر لا إله إلا الله والله أكبر الله أكبر لله الحمد. ألا وإن ربكم فرض فرائض فلا تتركوها وحرم حرمات فلا تنتهكوها. ألا وإن نبيكم صلى الله تعالى عليه وسلم سن لكم.
आगे वाले जरा जरा
ఉంటున్నాము.
మన పక్కపడిన పేదవాళ్లకు మనం పండుగ కాకుండా వాళ్ళు కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని అల్లాతో ప్రార్థన చేయడము, మానవాళి లోకమంతా, మన భారతదేశం అంతా, మన లోకమంతా సస్యశ్యామలంగా ఉండాలని ఆ అల్లాని ఈ నెల రోజు ఈ పద ఈ నెలలో మేము అదే ప్రార్థన చేస్తాం. అలాగనే ఈ భారతదేశంలో ఎప్పుడైనా హిందూ ముస్లిం బాయ్ బాయ్ లాగా ఉంటుంది. ఇవాళ మా వేములవాడ నియోజకవర్గం ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కానీ, వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ గారు నామపేరు మాధవి గారు, రాజు గారు, అలానే వైస్ చైర్మన్ గారు, అలానే మా వార్డు కౌన్సిలర్, ఈ ఏరియా కౌన్సిలర్ చందన్న గారు, వాళ్ళ కూడా చెప్పకనే చాలా మంచిగా ఈ కార్యక్రమం సహకరించినందుకు వాళ్ళకు కూడా మేము కృతజ్ఞతలు జరుపుకుంటున్నాం. అలాగనే పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారికి, పోలీస్ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి ఈ కార్యక్రమాన్ని ఈ సేవ ఈ కార్యక్రమాన్ని ఇంత నివేదించిన వాళ్ళందరికీ కూడా మా తరపున.
గొప్ప పండగగా జరుపుకునేటువంటి ఈ పవిత్రమైన రంజాన్ పండగ మరి ఎంతో వైభవంగా జరుపుకుంటున్నటువంటి మా వేములవాడ టౌన్ సోదరి సోదరులకు, ముస్లిం కుల పెద్దలకు, ముస్లిం సోదరులకు, సోదరిమణులకు మరి వేములవాడ మున్సిపల్ పాలకవర్గం తరపున మరి పదో వార్డు కౌన్సిలర్ అయిన నేను నా వార్డులో మరింత గొప్పగా జరుపుకుంటున్నటువంటి ముస్లిం సోదరులందరికీ ప్రత్యేకించి నేను రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రంజాన్ మాసంలో మరి మిత్రులు ఎంతో పవిత్రంగా ఉపవాస ఒక్క పొద్దులు పాటించి ఆ అల్లాను మంచి జరిగే విధంగా అందరూ సుఖ సంతోషాలు ఉండే.
రంజాన్ పవిత్ర మాసం పురస్కరించుకొని ఈరోజు వేములవాడ పట్టణంలో మరి ఘన ఘనంగా రంజాన్ వేడుకలు జరగడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ముస్లిం మత పెద్దలందరూ కూడా పాల్గొని మరి ఒక మంచి ప్రార్థనతోటి ఆ అల్లాను దీవించి ఆ అల్లా దీవించమని చెప్పి కోరడం జరిగింది. మరి అల్లా ఆశీస్సులు అందరిపైన ఉండి మరి వేములవాడ పట్టణం రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ కావాలని చెప్పి కోరుతున్నాం. అదే.
నా వెంట నాకు మీ ఆశీస్సులు అందించి ఈ స్థాయికి తీసుకొచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ఈ రంజాన్ పండుగ పండుగ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీలో ఒకటిగా ఉంటాను ఇచ్చినటువంటి మాట ప్రకారం నిలబడి ముందుకు సాగుతా ఉన్నా. రాబో రోజుల్లో ముస్లిం సోదరులకు సంబంధించిన ప్రతినిధులు పేరు పేరున, నేను ఒకరి పేరు ఒకరి పేరు చెప్పడం బాగుండదు కాబట్టి పేరు పేరున ఏదైతే ముస్లిం సోదరుల అభివృద్ధి కోసం పాటుపడుతూ సామాజిక సేవలు, సాంఘిక సేవలు ముందుకు పోవడానికి కోసం ఏ ఏ అవసరమైతే మా దృష్టికి తీసుకొని వచ్చిండ్రు ఆ అవసరం తీర్చే బాధ్యత నేను తీసుకుంటా మీ బిడ్డగానే మాట సందర్భంగా రంజాన్ పండుగ పండుగ చెప్తా ఉన్నా. ఓవైపు ఎన్నికల కోడ్ ఉంది, ఓవైపు ఎన్నికలకు సంబంధించినటువంటి కార్యక్రమం ఉంది కాబట్టి విడివిడిగా నేను చెప్పడానికి కోసం ప్రయత్నం చేయడం లేదు. ఎవరైతే మీ బాధ్యులు నా దృష్టికి తీసుకొచ్చిన అంశాలు తప్పనిసరిగా జూన్ మొదటి వారంలో ఎన్నికల కోడ్ కానీ మళ్ళీ మన ప్రతినిధులు కూర్చొని వేములవాడ పట్టణంతో పాటు నియోజకవర్గంలో ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో సామాజిక అవసరాలు కానీ, షాదీఖానాలు కానీ, మసీదులకు సంబంధించిన అంశమే కానీ, కబర్కస్తానికి సంబంధించినటువంటి అంశాలే కానీ, లేదు పేదలకు సంబంధించిన సంక్షేమం, ముస్లిం సోదరులు ఉన్నటువంటి సంక్షేమం సంబంధించిన అంశంలో కానీ ఏదున్నా నా దృష్టికి తీసుకోరండి. వాటిని పరిష్కారం చేసే బాధ్యత తీసుకొని మీ మండలం పొందుతూ ముందుకు సాగుతున్న మాట సందర్భంగా తెలియజేస్తూ మరోసారి రంజాన్ పండుగ పర్వదిన సందర్భంగా మాసం రోజు నుంచి పవిత్ర మాసంగా భావిస్తూ రోజాగా ఉన్నటువంటి వారికి కూడా అంతా కుటుంబాలు మంచి జరగాలని మీరు చేసే ప్రార్థనలు ఫలించాలని మరోసారి ఆ అల్లాను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఇంతకుముందు నేను ఇక్కడికి వచ్చినప్పుడు మన ప్రార్థన చేస్తున్నప్పుడు గురువు గారు ఒక మాట అన్నాడు, హిందూ ముస్లిం బాయి బాయ్ అనేటువంటి ప్రార్థన కూడా చేయడం జరిగింది. మన లౌకిక దేశం, మన దేశంలో అన్ని వర్గాలను, అన్ని మతాలను, అన్ని ప్రాంతాలను గౌరవిస్తూ ముందుకు పోయే దేశం ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది భారతదేశం ఒకటే అనే మాట మీ సందర్భంగా చెప్తూ, మేము కూడా అనేక సందర్భాల్లో అందరి మన్ననను కాపాడటానికి, అందరి గౌరవాన్ని పెంపొందించడానికి దేశంలో మీ వెంట మేము ఉన్నామని అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉంటూ ముందుకు వస్తున్నాం. ఈ సందర్భంగా మన వేములవాడ పట్టణంలో కూడా జరిగేటువంటి పండుగలు ప్రతిదీ కూడా మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తూ హిందూ బాయి బాయి అనే విధంగా.